అంటే ఒకటి బేసిక్గా అయితే కనుక ఆయనకి ఇది లాస్ట్ ఛాన్స్ రాధాకృష్ణ గారికి.
అవునా? ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆయనకి ఇక ఇప్పటికే వయసు అయిపోయింది. కానీ ఆయన చేసినంత త్యాగం నిజంగా పార్టీ కోసం ఇంకెవరూ చేయలేదు.
ఉమ్.
ఆయన అర్హుడే.
అవును, కరెక్టే.
నిన్నేదో అతని పేరేంటి, వెంకటరెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతను మాట్లాడింది ఏదో వీడియో చూసా.
ఉమ్, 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 ఉమ్,
మొన్న రాధాకృష్ణ గారు ప్రత్యేక విమానంలో వచ్చాడు, ఆయన ప్రత్యేక విమానంలో ఆంధ్రప్రదేశ్కి హైదరాబాద్ని తీసుకొచ్చి రావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, ఏం జరుగుతోందని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది చూసి ఇదేందబ్బా ప్రత్యేక ఫ్లైట్ ఆయన డబ్బులతో వచ్చాడా లేకపోతే గవర్నమెంట్ పెట్టుకుందా అనుకున్నా నేను. ఆయన డబ్బులతో ఎందుకు వస్తాడు, ఇక్కడికి వస్తే పోనీ ఏ గుడికి వచ్చాడు అనుకుంటాను.
ఉమ్,
ఆయన ఏమో నాస్తికుడు, పోనీ ఏ గుడికి కూడా వెళ్ళలేదు దుర్గుడికి. అంటే బాబు గారిని కలిసి వెళ్ళాడు అన్నటువంటిది.
ఉమ్,
వస్తానంటే వాళ్ళు ప్రత్యేక విమానం పెట్టినట్టున్నారు.
ఉమ్.
ఇప్పుడు ప్రత్యేక విమానాలు, ప్రత్యేక హెలికాప్టర్లు jagan టైంలో అయితే బూత్ తప్పించి ఇప్పుడు నీతే కదా.
అవును,
ఇప్పుడు మూడు ప్రత్యేక విమానాలు, మూడు ప్రత్యేక హెలికాప్టర్లు.
ఇప్పుడు కా పైగా కామన్ అయిపోయినాయి ఇప్పుడు ఏదో సిటీ బస్సులు లాగా. అవును. ఉమ్, ఉమ్.
అదే jagan అయితే కనుక హెలికాప్టర్లో తిరుగుతాడు, సామాన్యుడు పట్టదనేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళదైతే కనుక అట్లుంటది, అయ్యి ఎవరిదా వాళ్ళదా ఒకటి ఉంటుంది.
లెక్కలు రాస్తారు. ఉమ్, ఉమ్, ఉమ్.
అది రాసేది కూడా రాధాకృష్ణ గారే కదా అట్లాంటి.
ఎందుకు వచ్చినట్టు ఎందుకు ఆయన?
అదే అందుకోసం ఏమన్నా వచ్చారా రాజ్యసభ గురించి, లేదా ఆయన రెండు కోణాలు ఉంటుంది.
ఉమ్,
ఒకటి ఆయన వచ్చాడు కాబట్టి సాక్షి వాళ్ళు రాజ్యసభకు ఆయన ట్రై చేస్తున్నాడని రాసి ఉండొచ్చు. ఒకటి ఇప్పుడు రా ఆయన కోరిక తీర్చేశారు కాబట్టి నాయుడు గారి కోరిక, ఈయన కోరిక కూడా రాజ్యసభ అయితే తీరుస్తున్నారేమో, ఇది ఒక ఆస్పెక్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్.
రెండవది ఇంకోటి కూడా ఉంటుంది. రాధాకృష్ణ గారు కొన్నిసార్లు కొంతమంది తరపున వకాల్తా పుచ్చుకుని టికెట్లు ఇప్పిస్తారు.
అవును.